మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల 31న సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఆ రోజు మనం ఏమి చేయవచ్చు, ఏమి చేయకూడదో తెలుసుకుందాం. జనవరి 31వ తేదీ 2018న సాయంత్రం 5:18 నుండి రాత్రి 8:41 వరకు చంద్రగ్రహణం ఉంది. ఈ చంద్రగ్రహణం వలన కొన్ని రాసుల వారికి మంచిది కాదని పండితులు అంటున్నారు. ముఖ్యంగా పుష్యమి, అశ్లేష నక్షత్రాలలో పుట్టిన వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. ఈ చంద్రగ్రహణం ఎప్పుడూ పౌర్ణమి రోజే సంభవిస్తుంది. అలా చంద్రగ్రహణం వచ్చినప్పుడు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ సమయంలో సంభవించే గాలి విషపూరితమైనది. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో కదలకుండా ఉంటే మంచిదని అంటున్నారు. గ్రహణ సమయంలో ఇష్టదైవ నామాన్ని జపించటం మంచిది. ఎందుకంటే గ్రహణ సమయంలో ఏం చేసినా అది 100 రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. ఈ గ్రహణ సమయంలో బయట తిరగడం కానీ ప్రయాణాలు చేయటం కానీ అస్సలు మంచిది కాదు. గ్రహణ సమయంలో ఆ ప్రభావం మనపై పడకుండా ఇంట్లోనే ఉండి దైవనామాన్ని స్మరిస్తే మంచిది. అందువలన చంద్రగ్రహణానికి 3 గంటల ముందు, 3 గంటల తర్వాత ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ఆ సమయంలో ఆహారం తీసుకుంటే అది విషంతో సమానం అని చెప్తున్నారు. గ్రహణ సమయంలో మన కడుపులో ఆహారం ఉండకుండా ఉంటే మంచిదని, అలా కాదని ఆహారం ఉంటే అది విషపూరితంగా మారి భవిష్యత్తులో మనకు అనారోగ్య సమస్యలు వస్తాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. గ్రహణ సమయంలో పప్పు దినుసులు, ఆహార పదార్థాలు విషపూరితం కాకుండా అందులో గరిక వేయటం మంచిది. గరిక ఆహార పదార్థాలను విషపూరితంగా మారకుండా చేస్తుంది. అలాగే ఇంటిపై కూడా గరికను వెయ్యాలి. చంద్రగ్రహణం తర్వాత మరుసటి రోజు ఉదయం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలకు స్నానం చేసి గుడికి వెళ్ళి శాంతి పూజలు చేయటం వలన మనపై ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.